మేడం, నందు విడాకుల నోటీస్ పంపించాడు.
ఊరుకో భారతి, ఊరుకో. ఇప్పుడేం జరిగిందని నోటీస్ వచ్చింది అంతేగా, నేను కోర్టులో చూసుకుంటాను.
వద్దమ్మా, కోర్టులకి కాపురాలు నిలుపుకునేంత వరకు రాకముందే నేను వెళ్ళి ఆయన కలుస్తాను. నా గుండె కోసం నిజం చూడమంటాను.
అమ్మా, అతను ఆవేశంలో ఉన్నాడమ్మా, నీ మాటలు వినిపించుకోడు. వెళ్ళడం మంచిది కాదు.
ఆవేశంలో నన్ను చంపుతారా? చంపనేయండి అంకల్. బ్రతుకు కుక్కలు చింపిన విస్తర కావడం కన్నా నా భర్త చేతిలో నా ప్రాణాలు పోనివ్వండి. నేను వెళ్తాను.
భారతి, నాకు అవకాశం ఇవ్వు. ఆయన ఆఫీసులో పనిచేసే ఉద్యోగినిగా నా ప్రయత్నం నన్ను చేయని. ఆయన చాలా మంచివారని మనందరికీ తెలుసు. చెప్పే పద్ధతిలో చెప్తే ఆయన తప్పక వింటారు. ఈ రోజు ఆఫీసులో ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ అవగానే ఆయనతో మాట్లాడతాను. నా వల్ల కాకపోయినప్పుడు నువ్వెలాగో కలవక తప్పదు.
కొందరు మొగాళ్ళు ఇంతేనండి, చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేస్తారు. మనం ఏం చెప్పగలం?
కొంచెం మారి నిక్కరా.
ఏం మారి మొహం మారి మనుషులు మొహాలు తీయడం మానేసి డాబాలు, తలుపులు, కిటికీలు, ఆకాశం అవన్నీ తీస్తావేంటయా?
ഞാനൊരു വ്യത്യസ്തமான ആളാണ്. എന്താ പേടി?
పేడియా?
ഓ, പേടി എന്ന ഇതിലെ ഭയം.
ఓ భయం ఇల్లే.
ഓ.
ఒరే, నువ్వెళ్ళా మైక్ సత్రా, నువ్వెళ్ళా కుర్చీలో సత్తు ఉండు.
పాపారావు, ఏమిటి ఇంకా ఫంక్షన్ ప్రారంభం కాలేదా?
మన బాసే కదండి చీఫ్ గెస్ట్, ఆయన రాకుండా ఎలాగండి?
ఏమిటి ఇంకా రాలేదా?
వచ్చారండి, కాకపోతే ఇంకా స్పృహలోకి రాలేదు. ఆయన ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి పైన కూకుని బాటిల్ మీద బాటిల్ బిగించేస్తున్నారండి.
ఫంక్షన్ టైం అయిందని చెప్పి పిలవచ్చు కదా.
ఒరే చెప్పరా.
అమ్మా, ఆయన ఎవరిని లెక్క చేయటం లేదమ్మా.
లెక్క చేయకపోయినా పర్వాలేదమ్మా, మక్కలు ఎరగదని పంపిస్తున్నారు.
ఎలా ఉండేవారో మిమ్మల్ని ఈ విధంగా చూడలేకపోతున్నాను సార్.
చూడలేకపోతే పోవే. ఈ బాటిల్ పగల కొడితే ఇంకా బాటిల్ లేదనుకున్నావా? లేదా అది లేకపోతే ఇంకా ఆడదే లేదనుకున్నావా? క్యాష్ మోహన్ కొడితే కోటి మంది ఉన్నారే, కోటి మంది. చూస్తావా?
కానీ భారతికి మాత్రం మీరొక్కరే సార్.
అబద్ధం, పచ్చబద్ధం. భారత్ ఒక అబద్ధం, దానికి నేను ఒక్కనే అనేది అబద్ధం. అది నన్ను వెంటాడి వెంటాడి పెళ్ళాడడం పెద్ద భయంకరమైన అబద్ధం. ఆడుకుంది నాతో, అందుకే డివోర్స్ ఖాతాలు పంపించేశాను.
నేను చెప్పేది కాస్త వినిపించుకోండి. ఒక నీతిమాలిన వాడు పన్నిన ఉచ్చులో చిక్కుకుంది భారతి. అది చాలా మంచిదండి.
3 months and 10 days.
3 మాసాల 10 రోజులు రాత్రి పగళ్ళ దాంతో గడిపాను. అది ఆడి 100 రోజుల పండగ అయిపోయింది. నాకు చెప్తున్నావు దాని సంగతి.
మీరు 100 రోజులు చూశారు. నేను పుట్టినప్పటి నుంచి భారతిని ఎరుగుదును. మీకన్నా నాకు భారతి బాగా తెలుసు సార్.
అందుకే నా దాన్ని వెనకేసుకొస్తున్నా.
సార్, తమ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు.
పోరా బయటికి, పోతలకి. ఇంకొకసారి వచ్చావంటే చంపేస్తాను. మీ ఇద్దరు సంగతి నాకు బాగా తెలుసు. అదే కదా నేను పనిలో చేర్పించింది. దానికి తాళం వేస్తూ మొత్తం నా కంపెనీలో దివాళా చేయాలని చూస్తున్నావు కదా. మీ ఆడవాళ్ళంతా ఇంతే, వ్యాపారస్తులు. చీట్ చేసి బిజినెస్ పెంచుకునేంత చండాలమైన వ్యాపారస్తులు. మీకంటే ఆ ప్రాస్టిట్యూట్స్ చాలా నయ్యం. ఎక్కడికక్కడ లెక్క తెలుసుకుని వెళ్ళిపోతారు. కానీ పెళ్ళాలు నో, అలా కాదు. బ్రతికినంత కాలం ప్రతిరోజు లాభం కోసం చూస్తారు, చీట్ చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు.
మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న భారతి గురించా ఇలా మాట్లాడుతున్నారు?
ఎస్, నిన్ను కూడా కలిపి చెప్తున్నాను. మీ ఆడవాళ్ళంతా వ్యాపారస్తులు, వ్యాపారస్తులు.
ఆవిడెవరు? ఆవిడెవరు సార్ చెప్పండి. ఆ ఫోటోలో ఉన్నది మీ అమ్మగారే కదూ? ఆ ఆడ మనిషి ఒక వ్యాపారస్తురాలైతే నేను వ్యాపారినే. మీ అమ్మగారు ఒక మోసగత్తైతే ఈ ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరూ మోసగత్తలే, వ్యాపారస్తులే సార్. ఒప్పుకుంటున్నాను. మీలాంటి పిల్లల్ని లోకంలోకి దిగుమతి చేసి మీ తప్పుల్ని భరించే వ్యాపారస్తులం మేము. ప్రాస్టిట్యూట్స్కి డబ్బిస్తే సుఖమిచ్చి వెళ్ళిపోతారు, నిజమే. కానీ భార్యలు మీకు సుఖాన్నిచ్చి, మీరు తిడితే తిట్లు తిని, కొడితే దెబ్బలు తిని, మీరు ఏడిపిస్తే వాళ్ళు ఏడ్చి, బ్రతికంతా మిమ్మల్ని తలుచుకుంటూ మీ గురించే హారతి కర్పూరంలా హరించుకుపోతూ మిమ్మల్ని సిగలో పువ్వుగా, నుదుటిన బొట్టుగా, మెడలో మాంగళ్యంగా భరిస్తారు కదా. వ్యాపారస్తులే సార్, వాళ్ళు వ్యాపారస్తులే. ఇంతవరకు మీ దగ్గర ఉద్యోగం చేస్తున్నందుకు చాలా గర్వపడ్డాను. కానీ ఆడదాని జీవితాన్ని వ్యాపారం అనే ఒక వ్యాపారి దగ్గర ఉద్యోగం చేయడం నాకు చాలా అవమానం. Good bye sir.
నీకోసమే చూస్తున్నాను, నీతో కొంచెం మాట్లాడాలి.
నేను కొంచెం కాదు, నీతో చాలా మాట్లాడాలి.
అయితే ఇంకే, అలా పైకి వెళ్దామా? 2 నిమిషాలు అంతే. భారత కాపురం విషయం 10 మందికి తెలియకూడదని, ఆ తర్వాత నీ ఇష్టం.
సొంత భార్య కన్నా ఎక్కువగా దబాయిస్తుంది ఆ పిల్ల. ఆయన ఏం కోపంగా అరుస్తున్నారు.
మారి నిల్లుడా, ఫోటో
మారి నిల్లుడా నా ఫోటో తీస్తా.
అప్పటి పో.
ఎప్పుడు?
అట్లా పోరా కుర్రగాడిదా. అయ్యోడా,
వెనక నుంచి తీసావా?
అదే
మరి నా మొహం కనపడుద్దా?
ఫోటో వెనక తిప్పి చూడు.
ఫోటో తీపి.
ఓ పోరారే.
చూడు అంజలి, ఎవడో ఏదో గోల చేస్తున్నాడని మనం కల చేసుకోవాలా? అసలు భారతి మూడు గురించి నీకెందుకే అంత అక్కరా?
నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుందిరా అక్కరా? అది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు.
భారతి నేను కూడా కేవలం ఫ్రెండ్స్ మాత్రమే కాదన్న సంగతి నీకు కూడా తెలుసుగా.
రేయ్, నోరు జారకో. నీలాంటి వాణ్ణి ఎలా ట్రీట్ చేయాలో నాకు బాగా తెలుసు.
ఓ, నేను నీ ట్రీట్ కోసం రాలేదు కానీ ఓ మాట చెప్పనా? పాత డైలాగే అనుకో, నేను అనుకున్నది సాధించే వరకు వదలను.
కొంచెం జైలు గురించి కూడా అనుకోమ్మా, తప్పకుండా సాధిస్తావు.
అసలు విడిపోయిన మూడు పిల్లల్ని కలపాలన్న ఆలోచన నీకెందుకే? టార్పుడు పని మొదలు పెట్టావా?
ఆలు మగల్ని ఒకటి చేయడం తార్పుడు పని కాదురా, తల్లి పని.
ఓ, నువ్వు భారతికి తల్లివా? అత్త
తల్లి ఒడిలో గడిపిన దానికన్నా నా ఒడిలో ఎక్కువ గడిపిందిరా భారతి. దానికి తల్లిని చెల్లిని నేనే.
అలాగా? అయితే కొద్ది రోజులు నా ఊళ్ళో కూడా గడపమనమ్మా, ఆ తర్వాత కావాలంటే వదిలేస్తాను.
దాని కంఠంలో ప్రాణం ఉండగా అది జరగదు, నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వను.
ఏంటే నీకంత పొగరు?
ఏమిట్రా బెదిరిస్తున్నావు?
నెమ్మదిగా చెబుతున్న కొద్దీ పెట్టరేగిపోతున్నావు. ఏంటే నీ ధీమా? నేను తలుచుకున్నానంటే ఇప్పుడే ఇక్కడే నిన్నేమైనా చేయగలను, చూస్తావా?
ఈ దబాయింపులు నా దగ్గర సాగో, మర్యాదగా చెప్తున్నాను. నీకే చెప్పేది, దగ్గరకు రాకో. నో, నా దగ్గరకు రాకో, రావద్దు, రాకో, రావద్దు, దగ్గరకు రావద్దు.
అంజలి, అంజలి, ఏమైంది?
అయ్యగారేనమ్మా మేడం ఇంతో చంపేశారు.
లేదు, మీరు అంజలిని చంపలేదు, మీరు చేయలేరు. మీరు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. ఇన్స్పెక్టర్ గారు, అనవసరంగా సందేహించి అరెస్ట్ చేయకండి. ఇది హత్య చేయలేదు సార్, ప్లీజ్ నా మాట వినండి.
సారీ, ఏమన్నా ఉంటే కోర్టులో తెచ్చుకోండి. కమాన్.
అంకుల్, అంజలి నేను చంపలేదు అంకుల్, ఆయన గురించి నాకు బాగా తెలుసు.
నాకు నందు నీకంటే బాగా తెలుసమ్మా. అతనికి అతని కుటుంబానికి మంచి చేయాలనే కదమ్మా నా బిడ్డ ప్రయత్నం చేసింది. కానీ అతను మాత్రం నాకేం అర్థం కావటం లేదమ్మా.
లేదు అంకుల్, అంకుల్ ఆయన అలాంటి వారు కారు. మీరే ఇలా.
వద్దమ్మా, ఉన్న ఒక్క బిడ్డని పోగొట్టుకుని నేను ఇప్పుడు అనాథని. నేనేమి చేయలేనమ్మా, ఏమి చేయలేను.
అంకుల్, అంకుల్, అమ్మా అమ్మా అమ్మా, ఆయన హత్య చేయలేదమ్మా.
నువ్వు ఒక్కదానవేనమ్మా లేదంటున్నది. కోర్టులో అందరూ కళ్ళతో చూసామంటున్నారే.
హత్య మాత్రమేనా? ఇంకా ఎన్నో చెప్పుకుంటున్నారమ్మా. ఆయనకి అంజలికి సంబంధం ఉందని, తాగేసి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని, అంజలికి అది తెలిసి అడిగిందని, కోపంగా కిందకి నెట్టేసి చంపేశాడట. ఇంకా ఎన్నో కథలు చెప్పుకుంటున్నారమ్మా.
అమ్మా, నువ్వు కూడా ఇవన్నీ నమ్ముతున్నావమ్మా?
జడ్జి గారిని నమ్మించారు కదమ్మా ఇవన్నీ చెప్పి.
నేను మాత్రం నమ్మను. అంజలి గురించి నాకు తెలుసు, అంతకన్నా ఎక్కువగా నా భర్త మీద నాకు నమ్మకం ఉంది. ఆయన్ని కాపాడమ్మా, ఎలాగైనా కాపాడమ్మా.
ఇంకా ఈ అమ్మ చేతిలో ఏమీ లేదమ్మా. ఆ అమ్మని నమ్ముకో. నేను నీ భర్తను కాపాడను లేను, నిన్ను వైధవ్యంలో చూడను లేను.